అండి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈ ఒక్క టిప్పు ఫాలో అయ్యారంటే మీకు బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ అలానే సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ అంతా కటింగ్ చేశాను, కానీ ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ ఏదైతే ఉందో దాన్ని కటింగ్ చేసేటప్పుడు కటింగ్ చేయలేదన్నమాట. ఇక్కడ lining cloth original cloth attach చేసుకున్న తర్వాత నేను ఈ మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ మీదుగా ఒక కుట్టు వేసాను. మళ్ళీ ఒక పాదం వరుసన పై వైపున ఒక కుట్టు వేసాను అనమాట. కింద వైపున ఎలాగ మనం షేప్ ఇచ్చాం కాబట్టి కొంచెం గ్యాప్ ఉంటుంది, పైన మాత్రం మనం కట్ చేయడానికి వీలుగా ఉన్నట్లుగా కుట్టుకోవాలన్నమాట. సో ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక స్టిచ్ వేసుకున్నారనుకోండి, రెండింటిని కలుపుకున్నట్లు సరిపోతుంది. ఇక్కడ చూడండి, కింద నుండి స్టార్ట్ చేస్తున్నాను నేను. మీరు కింద నుండి స్టార్ట్ చేసినా పై వైపు నుండి స్టార్ట్ చేసినా ఎలా స్టార్ట్ చేసినా సరే ఇక్కడ టర్నింగ్ తిరుగుతుంది కదా, టర్నింగ్ తిరిగిన దగ్గర నీడిల్ కింద ఉంచుకోండి, పాదం పైకి ఎత్తుకొని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకొని మొత్తం అంతా కూడా కుట్టుకున్నారంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, కొంచెం లాస్ట్లో రఫ్ చేసాను. ఇప్పుడు అదే కుట్టు మీద ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి, డబల్ కుట్టు వేసుకోవాలన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.